కంపెనీ దగ్గర డబ్బు ఎక్కడిది, కంపెనీ దగ్గర డబ్బు ఎక్కడిది అంటే నువ్వు ఇదే డబ్బు తెలియక కంపెనీ బిజినెస్ చేయలేదు కదా ఎట్లా ఇస్తుంది అని చాలా మంది ఇదే క్వశ్చన్. కానీ ఇదే లేదు, కంపెనీకి ఇంత అమౌంట్ వచ్చిన సంగతి తెలియదు. కంపెనీ దగ్గర దండిగా ఉంది అమౌంట్. అందుకనే మనకి యాష్ బాంబుల రూపంలో ఒక్కొక్క బాంబు ఇరవై ఐదు లక్షలు. ఇరవై నాలుగో తారీఖు నాడు గ్లోబల్ లాంచ్ చేసి అదే రోజు ఒక యాష్ బాంబు ఇస్తాడు. అదెంత అంటే ఇరవై ఐదు లక్షల డాలర్. మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు ఇంకొక యాష్ బాంబు ఇస్తాడు, అది ఇరవై నాలుగు లక్షల డాలర్లు. మనకి ఈ పదో తారీఖు ఒక పేమెంట్ ఇస్తాడు, ఇది ఒక లక్ష కానీ లక్షన్నర కానీ ఇస్తాడు. మళ్ళీ ఇరవై తారీఖు లోపు ఇంకొక పేమెంట్ ఇస్తాడు, అది కూడా లక్ష కానీ లక్షన్నర కానీ. ఈ నెలే ఓవరాల్ గా ఈ నెల మొత్తం పూర్తి అయిపోయే లోపు యాభై లక్షల డాలర్లు విత్డ్రాలు పెడతా ఉన్నాం మనం. ఈ నెల పూర్తి అయ్యే లోపే లోపే యాభై లక్షల డాలర్లు అంటే ఎంత వస్తాయి మన డబ్బు? నలభై ఐదు కోట్లు వస్తాయి. నలభై ఐదు కోట్లు వస్తాయి. నలభై ఐదు కోట్లలో ముప్పై శాతం ట్యాక్స్ పోద్ది. నాలుగు మూల పన్నెండు, పన్నెండు కోట్లు, ఆ ఐదు మూల పదిహేను, పన్నెండు పదమూడున్నర కోట్లు ట్యాక్స్ పోద్ది గవర్నమెంట్. ఆ రెండు కూడా పోనివ్వండి, ముప్పై కోట్లు నికరంగా ఉంటుంది ఒక్కొక్క వ్యక్తికి. ఒక్క ఫౌండర్ ఉంటే, ప్యాకేజ్ కట్టుకొని ఉంటే ముప్పై కోట్లు మిగులుతుంది. ఇంకా పదిన్నోడు సంగతి ఏంది, ఇరవై నోడు సంగతి ఏంది, వంద నోడు సంగతి ఏంది? ఈ ఒక్క నెలలో వచ్చే డబ్బుతోటే ప్రతి ఫౌండర్ కూడా వెల్ సెటిల్ అయిపోతాడు. మరి ఈ ఒక్కసారితోటి ఆగిపోయేది కాదు కదా ఇది, మళ్ళీ వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతూనే ఉంటుంటుంది. ఒక్క రెండు నెలలు మూడు నెలలు దాటితే సతీష్ అన్న నిమిష నిమిషానికి నిమిష నిమిషానికి పడుతుంటాయి నీ అకౌంట్లో డాలర్. నువ్వు రోజు రోజు విత్డ్రాలు పెట్టుకుంటావా, గంట గంటకు ఒకసారి పెట్టుకుంటావా, ఐదు రోజులకు ఒకసారి పెట్టుకుంటావా, నీ ఇష్టం. నువ్వు పెట్టుకొని బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టే లోపే మళ్ళీ నీకు వందల డాలర్లు వేల డాలర్లు పడుతూనే ఉంటుంటాయి నీకు. అందుకే యాష్ గారు ఏమన్నాడంటే, మీ వ్యాలెట్ని ఖాళీ చేసే దమ్ముందా మీకు? మీ వ్యాలెట్ని ఖాళీ చేయగలుగుతారా మీరు? ఖర్చు పెట్టగలుగుతారా మీరు? మీ వ్యాలెట్ని ఖాళీ చేసి చూపిస్తారా మీరు? ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు అన్నాడు ఆయన. కాబట్టి మనం ఎవరం కూడా మన వ్యాలెట్ని ఖాళీ చేయలేము. అది తీస్తా ఉంటుంటే వస్తూనే ఉంటుంటాయి, వస్తూనే ఉంటుంటాయి. అది ఒకటి ఉన్నోడికి ఆ తలకాయ నొప్పి, మరి పది ఉన్నోడు ఇంకా. అందుకనే ఒకటి రెండు ఉన్నోళ్ళే ప్రశాంతంగా బతుకుతారు. ఇంకా ఐదు మించి ఎవరికైనా ఎక్కువ ఉన్నాయంటే ఇంకా వాళ్ళు పిచ్చిలేసి తిరిగి తిరుగుతారు వాళ్ళు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నోళ్ళే ప్రశాంతంగా బతుకుతారు.
ఏదేమైనా మనకి ఈరోజు సాయంకాలం నుంచి లింకులు ఇస్తారు. ఇప్పుడు వచ్చిన పాపప్లో లింకులు ఇస్తారు, ఓ రెండు లింకులు ఇస్తారు. ఆ రెండు లింకులలో ఒక లింక్ ఏమో రేపు యాష్ గారి మీటింగ్ ఉంటుంది, ఇంకొక లింక్ ఏమో మనల్ని కొత్త సైట్లకు తీసుకోబోద్ది. ఆ కొత్త సైట్లకు తీసుకుపోయినప్పుడు మనం కేవైసీ చేసుకుంటాం, ఎన్డీఏ పెడతాం, తర్వాత వ్యాలెట్ చూస్తాం, విత్డ్రాలు పెడతాం, బిల్లింగ్ అడ్రస్ చేసుకుంటాం. ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది అందులో. ఓవరాల్గా ఈ నెలలో మాత్రం ఖచ్చితంగా మనము డబ్బులు తీసుకుంటాము. తక్కువలో తక్కువ ముప్పై కోట్లు అందరికీ, ప్రతి ఒక్క ఫౌండర్కి ప్యాకేజ్ కట్టుకున్న ప్రతి ఒక్కరికి ముప్పై కోట్లు వస్తాయి. ఈ నెలలోనే మనం వెల్ సెటిల్ అయిపోతాం.
ఆల్రెడీ వేసి వేసి ఆల్రెడీ వేసి.
ఉన్నాయి కానీ మనకు షో అవ్వదు, మనం కొత్త సైట్లోకి రావాలి కదా. ఇప్పుడు మనకున్న ఈ ఐడి ఓపెన్ చేసి చూసే ఐడి ఇది డమ్మీ. మనం కొత్త సైట్లోకి వచ్చినప్పుడు టూ పాయింట్ జీరో వర్షన్లోకి వచ్చినప్పుడు అందులో కనిపిస్తాయి మనం. ఎవరైతే కేవైసీ చేస్తారో వాళ్ళందరికీ కనిపిస్తాయి. ఆల్రెడీ లోడ్ అయ్యింది, లోడ్ చేసే ఉంచారు, అయితే మనకు షో అవ్వదు అంతే. ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలిసి ఉంటేనేమో రామన్న కొంచెం అందరు స్టేబుల్ గా ఉంటారు. ఇంకా తెలియకపోతే ఇంకా రాకపోయా ఇంకా రాకపోయా మన అది తెలిస్తే మాత్రం స్టేబుల్ గానే ఉంటారు. కొంతమంది ఇప్పుడు కొంత బ్యాడ్ గా ప్రసారాలు చేసే వాళ్ళు ఎక్కువయ్యారు. ఇన్ని రోజులు అయింది కంపెనీ రాదు, ఇట్లనే లేట్ అవుతుంటది, ఇట్లనే చెప్పుకుంటూ పోతుంటారు, మీరు గుడ్డిగా నమ్ముతున్నారు, ఇట్లాంటి మాటలు ఎన్నో చెప్పి భయపెడుతుంటారు. ఎవడు ఎన్ని వందల మాటలు చెప్పినా ఎవడి మాట నమ్మక్కర్లేదు. కంపెనీ ఆగేది లేదు, కంపెనీ వచ్చుడు వచ్చుడే, తీసుకున్నాడు తీసుకున్నాడు. మీ కాపుగల్లో మొత్తం ఎన్ని ఉంటాయి అందరి? ఒక యాభై ఉంటాయా? యాభై పైనే ఉంటాయి. మా ఊర్లోనే ఉన్నాయి యాభై పైన. మీది అంత పెద్ద ఊరా? ఇంకా ఎక్కడైనా అంతేలే. ఇట్లాంటి కంపెనీ ఇంతకుముందు రాలేదు అన్నాడు.
ఏం పండుగ వాళ్ళు మాట్లాడుకుంటారు అనుకోండి.
ఒకటేనండి, ఇంతమంది అన్నాడు కూడా ఇట్లాంటి కంపెనీ రాలేదు, ఇక రాదు కూడా. ఏదొచ్చినా నాలుగు రోజులు ఉండిపోయే కంపెనీలు వచ్చినాయి. ఈ కంపెనీ ఉద్దేశం ఏంది, ఆయన గారి ఉద్దేశం ఏంది? ప్రపంచం అంతటికి నేను సహాయం చేయాలి, కాబట్టి నేను ఒక్కరిని చేయలేను, ప్రపంచం అంతా నేను ఒక్కరిని తిరగలేనుగా. కాబట్టి ఏం చేసిందంటే ప్రపంచం అంతట్లో ఒక పదిహేను లక్షల మందికి అవకాశం ఇచ్చింది. వాళ్ళని నిలవబెట్టి వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి కావాల్సిందంత ఉంచుకున్న తర్వాత చారిటీ చేయాలి, చారిటీ చేయాలి. ఈ పదిహేను లక్షల మంది ఎవరంటే ఆయన ప్రతినిధులు, వీళ్ళంతా ఆయన ప్రతినిధులు. వాళ్ళు ఎక్కడన్నా ఉండండి ఈ ప్రపంచంలో, నా ప్రతినిధులుగా ఉండి చారిటీ చేయాలి కంపెనీ పేరు మీద. నేను ఒక్కరిని ప్రపంచం అంతా తిరిగి చేయలేను కాబట్టి ఓ పదిహేను లక్షల మందికి అవకాశం ఇచ్చింది.